Praise Lord. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి ఈరోజు మనము అందరూ కూడా ఎనవ రోజు ఉపవాస ప్రార్థనలో ప్రైజ్ లార్డ్ ముప్పై ఏడు, ఇంకా కేవలం ఇంకా మూడు రోజులు మాత్రమే మరి మిగిలి ఉంది. Praise lord, హల్లెలూయా. కదా, గతించిన దినాల్లో మనం చేసిన ప్రార్థనలు అన్నిటికీ కూడా దేవుడు జవాబిచ్చాడని విశ్వసిస్తూ రెండు చేతులు పైకెత్తి దేవుని స్తోత్రాలు చేద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. Praise lord. నిన్న ఆదివారాన మరి అనేక మంది సాక్ష్యాలు చెప్పడం జరిగింది. ఈ నలభై రోజుల ఉపవాస ప్రార్థనలో దేవుడు ప్రార్థన ఆలకించి ట్రాన్స్ఫర్స్ విషయంలో కూడా దేవుడు తన కృప చూపించాడు. మరి ఆస్తుల విషయంలో కూడా అన్యాయం జరగకుండా దేవుడు మరి ప్రార్థన ఆలకించి ఆ యొక్క బిడ్డలకు న్యాయాన్ని దేవుడు జరిగించినట్లుగా మనము చూసాం. Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఇంకెన్నెన్నో కార్యాలను దేవుడు ఆయన చేస్తూ మరి వస్తూ ఉన్నాడు. Praise lord. మరి ఈ యొక్క మూడు రోజుల్లో కూడా దేవుడు ఇంకా గొప్ప కార్యాలు చేయబోతా ఉన్నాడు. మరి నలభైవ రోజు చివరి రోజున మరి అందరు కూడా అనేకమైన అద్భుతమైన సాక్ష్యాలు చెప్పబోతా ఉన్నారు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కదా. దేవుని వాక్యంలో మనం చూసుకున్నాం. మరి మీరు ప్రార్థన చేసినప్పుడు ప్రార్థన చేసిందంతా కూడా మీరు ఏమేమి అడిగారో అవన్నీ కూడా పొంది ఉన్నామని నమ్మండి. హల్లెలూయా. దేవుని స్తోత్రం కదా. మార్కు సువార్త పదకొండో అధ్యాయంలో చూస్తున్నాం. మరి మీరు ప్రార్థన చేసినప్పుడు ప్రార్థన చేసిందంతా కూడా మీరు అడిగిందంతా కూడా పొంది ఉన్నామని నమ్మండి, అది మీకు దొరుకుతుంది. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కదా. మనం అందరూ కూడా ప్రార్థన చేస్తున్నాం. ప్రార్థన చేయడమే కాదు కానీ విశ్వాసంతో మనము నమ్ముతూ ఉన్నాం. హల్లెలూయా. మనకు కళ్ళకు కనపడడం లేదు కానీ అయితే విశ్వాసంతో మనం ఏం చేస్తున్నాము, మనం నమ్ముతున్నాము. మరి విశ్వాసంతో మనం నమ్మిన దానిని మనం ఏం చేస్తున్నామంటే మనము పొందుకుంటూ మరి ఉన్నాం. హల్లెలూయా. క్రైస్తవ జీవితం అంటేనే మరి విశ్వాసంతో జీవించడం. హల్లెలూయా. క్రైస్తవ జీవితం అంటే ఏం చెప్పండి? విశ్వాసంతో జీవించడం కదా. ప్రతికూల పరిస్థితుల్లో సైతము నా దేవుడు నా పక్షాన ఉన్నాడు. ఈ పరితి ప్రతికూల పరిస్థితుల్లో దేవుడు నాకు గొప్ప జయాన్ని అనుగ్రహించాడు. నేను ఆ యొక్క విజయములో నేను నడుస్తూ ఉన్నాను. హల్లెలూయా.
అని నమ్మడమే క్రైస్తవ జీవితము, క్రైస్తవ యొక్క విశ్వాసము. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. కదా దేవుని వాక్యంలో చూస్తున్నాం, వినుట వలన మీకు విశ్వాసం కలుగుతుంది. దేని వలన కలుగుతుందంట? వినుట వలన విశ్వాసం కలుగుతుంది. Praise lord. ఏమి వినడం వలన విశ్వాసం కలుగుతుందంట? క్రీస్తుని గురించి వినడం వలన విశ్వాసం కలుగుతుంది. దేవుని వాక్యము వినడం వలన ఏం కలుగుతుందంట? విశ్వాసం కలుగుతుంది. Praise lord, హల్లెలూయా. ఆ విశ్వాసమే మనల్ని ఎక్కడ నడిపిస్తుందంటే విజయ పదములో నడిపించేదిగా మరి ఉంటా ఉంది. Praise lord, హల్లెలూయా. ఈరోజు మరి ఈ యొక్క ఉపవాస ప్రార్థనకు ఆధారంగా మరి లేఖన భాగాన్ని మనం చదువుకుందాం. మొదటి సమూయేలు గ్రంథం పదిహేడవ అధ్యాయం పన్నెండవ ముప్పై రెండవ వచనాన్ని మనం చదువుకుందాం. మొదటి సమూయేలు పదిహేడు ముప్పై రెండు. ఈ ఫిలిష్తీయుని బట్టి ఎవరి మనస్సును క్రుంగ నిమిత్తము లేదు, మీ దాసుడైన నేను వానితో పోట్లాడుదునని దావీదు సౌలుతో అనగా. హల్లెలూయా. ఇక్కడ చూస్తుంటున్నాం, దావీదు అంటా ఉన్నాడు, ఈ ఫిలిష్తీయుని బట్టి ఎవరి మనస్సును క్రుంగ నిమిత్తము లేదు కదా. ఇక్కడ ఫిలిష్తీయుడు, ఈ ఫిలిష్తీయుని పేరేమంట? గొలియాతు. హల్లెలూయా. ఈ గొలియాతు యొక్క ఎత్తు ఎంత? పది అడుగులు. Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి ఆరు మూరల జానెడు అన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంటే మరి దగ్గర దగ్గర ఎన్ని అడుగులు అంటే పది అడుగులు ఎత్తు. ప్రైజ్ లార్డ్ కదా. మరి మంచి దేహదారుఢ్యము కలిగిన వాడుగా మరి ఉంటా ఉన్నాడు, బల పరాక్రమశాలిగా మరి ఉంటా ఉన్నాడు, యుద్ధ నైపుణ్యములను ఎరిగిన వాడుగా మరి ఉంటా ఉన్నాడు. ఈ ఫిలిష్తీయుడు మరి దేవుని ప్రజలను ఇజ్రాయెల్ని ఏం చేస్తున్నాడంటే మరి ఎదిరిస్తా మరి ఉంటా ఉన్నాడు. నాతో పోట్లాడండి, నన్ను జయించండి అని చెప్పేసి అంటా ఉన్నాడు. Praise lord, హల్లెలూయా. అంత లావు అంత ఎత్తు ఉంటున్న ఇక వ్యక్తి మరి ఆ విధంగా సవాలు విసురుతూ ఉన్నప్పుడు దేవుని ప్రజలైన ఇజ్రాయేలీలు వానికి విరుద్ధంగా ఏం చేయాలి? పోరాడాలి. హల్లెలూయా. అయితే దానికి బదులుగా ఏమైపోతున్నారంటే భయపడిపోతా ఉన్నారు. వాడు గర్జించినప్పుడు ఏమైపోతున్నారంట? పారిపోతా ఉన్నారంట. వాడు గర్జిస్తే ఏమైపోతున్నారు? ఇజ్రాయెల్ ప్రజలు పారిపోతా ఉన్నారు.
మరి అటువంటి సమయంలో అక్కడికి ఎవరు వచ్చారంటే దావీదు రావడం జరిగింది. ఎవరు వచ్చారు చెప్పండి? దావీదు వచ్చాడు. Praise lord, హల్లెలూయా. దావీదు ఎటువంటి వ్యక్తి అంటే ప్రార్థన చేసే వ్యక్తి దావీదు, దేవుని స్తుతించేవాడు దావీదు. Praise lord, హల్లెలూయా. అన్ని విషయములలో దేవుని నామాన్ని మహిమపరిచేవాడు దావీదు. Praise lord కదా. దావీదు జీవితంలో చూస్తున్నాము, దినమునకు ముమ్మారు ఏం చేస్తున్నాడంట? ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఏడు సార్లు ఏం చేస్తున్నాడంటే దేవుని స్తుతించి ఆరాధిస్తూ మరి ఉంటా ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక కదా. ప్రార్థనా శక్తి కలిగిన వాడుగా మనము దావీదును మనము చూస్తూ ఉన్నాం కదా. ప్రార్థించే వ్యక్తి జీవితంలో ఏముంటుందంటే దేవుని యొక్క శక్తి ఉంటుంది. దేవుని స్తుతించి ఆరాధించే వారి జీవితంలో కూడా ఏముంటుందంటే దేవుని యొక్క శక్తి మరి ఉంటా ఉంది. హల్లెలూయా. స్తుతి, ఆరాధన, ప్రార్థన ఎవరి జీవితంలో ఉంటుందో వారి జీవితాల్లో దేవుని శక్తి అపరిమితముగా మరి పనిచేస్తూ మరి ఉంటుంది. హల్లెలూయా. వారు దేవుని ఆత్మ ద్వారా ఎల్లప్పుడూ కూడా నడిపించబడేవారుగా మరి ఉంటా ఉన్నారు. Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. దేవుని ఆత్మచేత నడిపించబడుతున్న యొక్క దావీదు ఆ యొక్క ఫిలిష్తీయుని చూసి మరి ఏమంటున్నాడంటే, ఈ ఫిలిష్తీయుడు సున్నతి లేనివాడు. ఈ ఫిలిష్తీయుడు ఎటువంటి వాడు? సున్నతి లేనివాడు. దేవుని ప్రజలను వీడు దూషించడానికి వీడు ఏ పాటివాడు? హల్లెలూయా. ఈ దావీదు గొల్యాతులాగా పది అడుగులు ఎత్తున్నాడా? హల్లెలూయా. దావీదులాగా అంత లావున్నాడా? దావీదులాగా యుద్ధ కవచాలు ఉన్నాయా? హల్లెలూయా. దావీదు మరి ఆ యొక్క గొల్యాతుకు ఉన్నట్లుగా ఏమైనా ఖడ్గాన్ని పట్టుకుని ఉన్నాడా? డాలును పట్టుకున్నాడా? Praise lord. ఏది కూడా లేదు. ఈ దావీదు దగ్గర ఏమున్నాయంటే చెప్పండి? గొర్రెల కాపరిగా ఉంటున్నాడు దావీదు. నేను అనుకుంటాను నిక్కరేసుకున్నాడేమో, బనీన్ వేసుకొని ఒక టవాలు భుజం మీద వేసుకొని, హల్లెలూయా, దుడ్డు కర్ర దండము ఆయన దగ్గర ఉంది, మరి వడిసెల మాత్రము ఆయన దగ్గర ఉంది. హల్లెలూయా. దావీదును చూడ్డానికి దావీదు ఏ విధంగా కనిపిస్తున్నాడంటే బలహీనుడిగా కనిపిస్తున్నాడు.
హల్లెలూయా. అయితే దావీదులో ఉన్నవాడు ఎటువంటి వాడంటే బలహీనుడు కాదు, కానీ గొప్ప దేవుడు ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు గిద్యోనుతో మాట్లాడుతూ అంటాడు, ఓ బలపరాక్రమ గల బలాఢ్యుడా అని పిలుస్తాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఆయన బలహీనులు చూసి నీవు బలహీనుడువు, నీ పనికిమాలోడువు, నువ్వు చేతకాని వాడువు అని ఆయన ఎప్పుడు కూడా చెప్పడు. ఆయనను ధరించుకున్న వారి జీవితాల్లో ఎటువంటి వారుగా ఉంటారంట? బలాఢ్యులుగా మరి ఉంటారు, శూరులుగా మరి ఉంటారు. Praise lord, హల్లెలూయా. ఎప్పుడు దేవుడు గిద్యోనుతో మాట్లాడాడో, బలపరాక్రమ గల బలాఢ్యుడా అన్నాడో, హల్లెలూయా, గిద్యోనులో ఎక్కడ ఉన్న పిరికితనం అంతా వెళ్ళిపోయింది. హల్లెలూయా. లేనిపోని ధైర్యం వచ్చింది. మిద్యానీయులను చిత్తు చిత్తుగా మరి ఓడించినట్లుగా మరి న్యాయాధిపతుల గ్రంథములో మనం చూస్తూ ఉన్నాం. అది రానున్న రోజుల్లో నేను మీకు చెప్పాలని చెప్పేసి అనుకుంటా ఉన్నా. హల్లెలూయా. ఇక్కడ మనం చూస్తుంటున్నాము, దావీదు బాలుడు చూడ్డానికి బలహీనుడుగా మరి ఉంటా ఉన్నాడు. హల్లెలూయా. ఎవరైనా చూస్తే ఈ పిల్లాడు వానితో ఏం యుద్ధం చేస్తాడు, వాడిని ఎట్లా చంపేస్తాడు, వాడిని ఎట్లా జయిస్తాడు అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. Praise lord. అక్కడ దేహదారుఢ్యం కలిగిన చాలామంది సౌలు దగ్గర ఉంటున్న సైనికులు, ఎలియాబులు మరి చాలామంది మరి ఉంటా ఉన్నారు. కానీ వాళ్ళందరూ కూడా బలాఢ్యులుగా మరి ఉంటా ఉన్నారు. అయితే వాళ్ళ ఎవరికి కూడా దావీదు మాట్లాడిన మాటలు ఎవరి నోట్లో రాలేదు. హల్లెలూయా. ఎందుకు రాలేదంటే వారి జీవితాల్లో ప్రార్థన లేదు. ఏం లేదు? దేవుని బిడ్డలే. ఏం లేదంటే వారి జీవితంలో ప్రార్థన లేదు, వారి జీవితంలో స్తుతి లేదు. అందుకనే వారి జీవితంలో ఏం కలిగి ఉన్నారంటే, ఆ గొల్యాతును చూసినప్పుడు భయపడిపో భయపడిపోయే వాళ్ళుగా మరి ఉంటా ఉన్నారు. కానీ వారిలో ఒక విషయం మర్చిపోయారు, నాలో ఉన్నవాడు గొప్పవాడు అన్న సంగతిని వాళ్ళు మర్చిపోయారు. అయితే దావీదు ఏమి ఆయన హృదయంలో ఎరిగిన వాడుగా ఉన్నాడంటే, నాలో ఉన్నవాడు లోకంలో ఉన్నవానికంటే గొప్పవాడు అని ఎరిగిన వాడుగా ఉన్నాడు. హల్లెలూయా. నాలో ఉన్నవాడు ఈ గొల్యాతు కంటే గొప్పవాడు అని దావీదు ఎరిగిన వాడుగా మరి ఉంటా ఉన్నాడు. Praise lord, హల్లెలూయా. అందుకనే ఎప్పుడు దావీదు దేవునిని చూచాడో, ప్రైజ్ లార్డ్, హల్లెలూయా, దావీదు ఎవరికంటే బలవంతుడైపోయాడంటే గొల్యాతు కంటే బలవంతుడైపోయాడు. హల్లెలూయా. గొల్యాతు మాట్లాడుతున్న మాటల కంటే దావీదు మాటలు ఏ విధంగా ఉన్నాయంట, బహుధైర్యంగా మరి ఉంటా ఉన్నాయి. హల్లెలూయా. అంటా ఉన్నాడు, యెహోవా నామములో నీ మీదకి యుద్ధానికి నేను వస్తా ఉన్నాను. హల్లెలూయా. నీ తలను తెగ నరికి వేసి ఆకాశ పక్షులకు నేను వేస్తానంటున్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కదా సౌలు రాజు మరి దావీదుని పిలిపించి అడుగుతా ఉన్నాడు, బాబు నువ్వు చిన్నోడ్రా బాలుడు, వాడు యుద్ధం నేర్పినా అంటే, రాజా నువ్వు అట్లా మాట్లాడవద్దు. ఓ ఇజ్రాయేలారా, ఈ ఫిలిప్తీయులను బట్టి, ఓ సౌలు రాజా, ఈ ఫిలిప్తీయుని బట్టి మీరు కృంగిపోయే అవసరము లేదు. Praise lord, hallelujah. నేనేం చేశాను, ఒకసారి నా తండ్రి యొక్క గొర్రెలు కాసుకుంటా ఉంటే ఎలుగుబంటి వచ్చి పట్టుకునింది. ఎలుగుబంటి యొక్క నోటిని చీల్చివేసి ప్రాణంతో కూడా గొర్రె పిల్లను నేనేం చేశాను, రక్షించుకున్నాను రాజా. రెండవసారి సింహం వచ్చింది. ఆ సింహము యొక్క నోటిని కూడా చీల్చివేసి గొర్రె పిల్లను ఏం చేశాను, ప్రాణంతో కూడా రక్షించుకున్నా. వాటిలో ఒకనిగా వీరిని నేను చేస్తానని చెప్పేసి సవాలు విసురుతా ఉన్నాడు దావీదు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కదా ముప్పై ఏడు వచనం చూస్తున్నాం, సింహం యొక్క బలము నుండి ఎలుగుబంటి యొక్క బలము నుండి నన్ను రక్షించిన యెహోవా ఈ ఫిలిష్తీయుని చేతిలో నుండి కూడాను నన్ను విడిపించునని చెప్పెను. అందుకు సౌలు, పొమ్ము, యెహోవా నీకు తోడుగా ఉండునుగాక అని దావీదుతో అనెను. Praise lord, hallelujah. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇక్కడ చూస్తుంటున్నాం, ఇజ్రాయెల్ ప్రజలందరూ కూడా ఎందుకు కృంగిపోతా ఉన్నారు, ఎందుకు బలహీనులైపోతున్నారు చెప్పండి? ఎందుకు భయపడిపోతా ఉన్నారు చెప్పయ్యా అమ్మా? ఎందుకంటే వారి జీవితంలో ప్రార్థన లేదు. ఏం లేదు? వారి జీవితంలో గొప్ప ఆయుధంగా ఉంటున్న ప్రార్థన వారి జీవితంలో లేదు. వారి జీవితంలో స్తుతించే అనుభవము వారి జీవితంలో లేదు. హల్లెలూయా. అయితే దావీదు జీవితంలో ఏముందంటే ప్రార్థన జీవితం ఉంది, దేవుని స్తుతించి ఆరాధించే అనుభవము ఉంటా ఉంది. హల్లెలూయా. ఈ రెండు ఆయుధాలు దావీదు కలిగిన వాడుగా ఉన్నాడు. అలాగే యెహోవా నామము, యేసుక్రీస్తు ప్రభు నామమును ఆయుధముగా ధరించుకున్నవాడుగా ఉంటున్నాడు. కాబట్టి దావీదు కృంగిపోలేదు, దావీదు ధైర్యముతో ఉంటా ఉన్నాడు. దావీదు శారీర దారుఢ్యము కలిగిన బలము కలిగిన వారికంటే ఆత్మలో గొప్ప బలము కలిగిన వాడుగా మరి ఉంటా ఉన్నాడు దావీదు. Praise lord, హల్లెలూయా. అందుకనే దావీదు కృంగిపోలేదు. దావీదు ఆ యొక్క ఫిలిష్తీ మీద సవాలు విసురుతూ మరి ఉన్నాడు. Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అందుకనే పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మాట్లాడుతూ ఉన్నది ఏమంటే, మీరు ఈ యొక్క ఫిలిష్తీని ఇజ్రాయెల్ చూసి ఏ విధంగా భయపడ్డారో, కృంగిపోయారో, మీరు కృంగిపోయే అవసరమో లేదు. హల్లెలూయా. మీ పక్షంగా నేనేం చేస్తానో, నేను యుద్ధం చేస్తాను. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కదా ఈ ఉపవాస ప్రార్థనలో మరి చాలామంది మీరు కృంగిపోయి వచ్చిన వాళ్ళుగా మరి ఉంటా ఉన్నారు. హల్లెలూయా. అయితే కృంగిన వారిని లేవనెత్తేవాడు నా దేవుడు. Praise lord. కృంగిన స్థితిలో కృంగినట్లుగా ఉండడం కాదు, కానీ కృంగిన స్థితిలో ప్రభు యొక్క పాదాలను పట్టుకొని ప్రార్థన చేసే వ్యక్తులుగా ఉన్నప్పుడు, దేవుని స్తుతించి ఆరాధించే వ్యక్తులుగా ఉన్నప్పుడు మీరు కూడా అంటూ అంటారు, ఏమంటారు? మేము కృంగిపోము. హల్లెలూయా. మేము కృంగిపోము, ఇక మేము భయపడము. దావీదు ఏ విధంగా గొల్యాతును చంపేశాడో, హల్లెలూయా, మేము కూడా ఏం చేస్తామో, మాకెదురుగా ఉంటున్న సమస్యలను యేసునామములో కూల్చివేస్తామని చెప్తారు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. దావీదుకే కాదు ఆ యొక్క శక్తిని బలమిచ్చింది యేసుక్రీస్తు ప్రభువును నామమును ధరించుకున్న నీలో, ప్రార్థనా జీవితం కలిగిన నీలో, నాలో, మనలో, స్తుతి ఆరాధన కలిగిన మన జీవితాల్లో మనం కలిగి ఉన్న మనలో దేవుడు అటువంటి గొప్ప కృపను దేవుడు అనుగ్రహించిన వాడుగా ఉంటా ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందును బట్టి ఉపవాస ప్రార్థనలో కృంగిపోయి ఏడ్చుకుంటూ సమస్యలను బట్టి మరి బాధపడుతూ నీ వచ్చావేమో, అయితే దేవుడు ఇప్పుడు నిన్ను కృంగుదలలో ఉంచడం లేదు. కానీ దేవుడు ఏమంటున్నాడంటే, నీవు బల పరాక్రమ గల బలాఢ్యుడువు, నీవు బల పరాక్రమ గల బడ బలాఢ్యురాలువి. హల్లెలూయా. దావీదులాగా నేను నిన్ను బలపరిచే దేవుడుగా ఉంటా ఉన్నాను. హల్లెలూయా. దావీదులాగా బలాఢ్యుడుగా బలాఢ్యురాలుగా నేను చేయబోతా ఉన్నాను. ఇక మీదట మీ ఎదుట నిలబడిన ఫిలిప్తులైన గొల్యాతులు అనగా శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు, ఎటువంటి శత్రువు అయినా ఈ ఉపవాస ప్రార్థనలో దేవుడు కూల్చివేయబోతా ఉన్నాడు. మీ కుటుంబాలు ఉంటున్న, మీ వ్యక్తి జీవితంలో పనిచేస్తున్న సాతాను శక్తులు, చేతబడి శక్తులు, మాంత్రిక శక్తులను నా దేవుడు కూల్చివేయబోతా ఉన్నాడు. హల్లెలూయా లార్డ్. దేవుడు ఏ విధముగా దావీదు మూలకంగా గొప్ప విజయమును ఇజ్రాయెల్ ప్రజలకు అనుగ్రహించాడో, హల్లెలూయా. ఆనాడు దావీదు మూలకంగా దేవుడు గొప్ప విజయం ఇచ్చాడు ఇజ్రాయెల్ ప్రజలకు. అయితే దేవుడు ఇప్పుడు దావీదు మూలకంగా కాదు, నీ మూలకంగానే నీకు గొప్ప విజయమును ఇవ్వబోతా ఉన్నాడు. హల్లెలూయా. ఎందుకంటే నీవు ప్రభును ధరించుకున్న వ్యక్తిగా ఉన్నావు, నీవు యేసు రక్తంలో కడగబడిన వ్యక్తిగా నీవు ఉంటా ఉన్నావు, యేసు ప్రభు సొత్తుగా నీవు ఉంటా ఉన్నావు. హల్లెలూయా. ఇక మీదట దేవుడు మీ కుటుంబాలలో ఉంటున్న ప్రతికూల పరిస్థితులు యేసునామములో కూలిపోవునుగాక, లయపరచబడునుగాక, గొప్ప జయమును నా దేవుడు అనుగ్రహించి నడిపించునుగాక. దేవుడి వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. Praise Lord. Hallelujah, hallelujah, praise Lord. అందరు కూడా మరి కళ్ళు మూసుకుని తలలోంచి మనం ప్రార్థన చేసుకుందాం. Thank you Jesus. Hallelujah Lord. Thank you Jesus. అందరు కూడా మనం చెప్దాం, అందరు కూడా మనం చెప్దాం, ప్రభువా, దావీదులో ఉన్న దేవుడైన నీవు నాలో నీవు ఉన్నావు, నేను నమ్ముతా ఉన్నాను. దావీదు శారీరకంగా బలహీనుడే, ఆత్మలో బలవంతుడు. నేను కూడా శారీరకంగా బలహీన బలహీనురాలని బలహీనుడిగా ఉన్నాను. అయితే ఈ సమయంలో నీ వాక్యమును బట్టి నేను నీలో బలవంతుడనై ఉన్నాను. దావీదు ఏ విధముగా గొల్యాతును వడిసెలతోనూ రాయితోనూ కూల్చివేశాడో, నీ నామములో ఇప్పటి నుంచి నా ఎదురుగా ఉంటున్న ప్రతి సమస్యను యేసు నామములో కూల్చివేస్తున్నాను, కూల్చివేస్తున్నాను. గొప్ప జయమును పొందిన వ్యక్తిగా నన్ను నీవు చేసినందులకై నీకే స్తోత్రాలు. యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. ఇదే ప్రార్థన మీరు చెప్పండి. హల్లెలూయా. ఇదే ప్రార్థన మీరు చెప్తుండండి, గొల్యాతు గాడు కూలిపోతానే ఉంటాడు. హల్లెలూయా.
గొల్యాతును కూల్చేసిన తర్వాత దావీదు ఎట్లా పోయినాడంటే గొల్యాతు మీదకి తెలుసా? వరసలతో కొట్టినప్పుడు గొల్యాతు కూలిపోయాడు, బోర్ల పడిపోయాడు. దావీదు ఏం చేశాడు? గొల్యాతు కంటే బహు పరాక్రమం కలిగిన వాడై పరిగెత్తుకుంటూ పోయి వాని తల మీద కాలు పెట్టి వాని ఖడ్గాన్ని తీసుకుని ఏం చేశాడంటే తలకాయని తెగ నరికేశాడు. హల్లెలూయా. యేసు ప్రభు వారు కల్వరి శిలువలో ఏ విధంగా సాతాను తలను చితకగొట్టాడో, హల్లెలూయా, దావీదు గొల్యాతు యొక్క తలను ఏం చేశాడంటే చితకగొట్టాడు, తెగ నరికాడు. హల్లెలూయా. అదే యేసుక్రీస్తు ప్రభు నామములో సాతాను యొక్క తలను యేసు నామములో మనమందరూ కూడా చితకగొట్టడానికి దేవుడు తన కృపనిచ్చాడు. హల్లెలూయా. ఇంకా సైతానులో ఏం లేదు, వానిలో జీవం లేదు. ఏం లేదు, వానిలో జీవం లేదు. ఇప్పుడు మనం ఏమి మనం ఎవరు? మనం జీవం కలిగిన వాళ్ళము, మనం జయించిన వాళ్ళము. అటువంటి కృపను దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నాడు. హల్లెలూయా. అటువంటి కృపతో మిమ్మల్ని అందరినీ విజయపథంలో దేవుడు నడిపించును గాక. God bless you all. God bless you. Amen.